ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ ఈ సమస్యని తాను మీద వేసుకొని ఎందుకు యుద్ధం చేయట్లే? అమ్మా చాలా జాగ్రత్తగా వినండి. తెలంగాణ రాష్ట్రం అనే డిమాండ్ పార్లమెంటు చట్టానికి సంబంధించింది. అది మరి పార్లమెంటులో సంబంధించిన చట్టమే కదా, పార్లమెంటులో చేసుకోవచ్చు అని అన్నారా మీరు? టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనలే. గ్రామ గ్రామం పోయి మనిషి మనిషి దగ్గరికి పోయి 3.5 కోట్ల మందికి తెలంగాణ ఉద్యమాన్ని రగిలించారు. కానీ కేటీఆర్ ఏమంటాడు? పార్లమెంట్లో బిల్లు చేసుకోండి అంటాడు. అంటే నువ్వు మా సమస్యను పట్టుకొని 2.5 కోట్ల మందిలో ఈ సమస్యని, ఈ డిమాండ్ని, ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటంలో మీరు పాల్గొనరా? పార్లమెంట్లో చూసుకోమని చెప్తాడా కేటీఆర్? మరి నీ తెలంగాణ ఉద్యమాన్ని కూడా నువ్వు పార్లమెంట్లో చూసుకొని ఇక్కడ ఉద్యమం చేయకుండా ఉండకపోయినావు. మరి నీ పార్లమెంట్లో నీ తెలంగాణ వెలమరాజ్యాన్ని, రెడ్డి రాజ్యాన్ని స్థాపించుకోవడానికేమో నువ్వు రాష్ట్రమంతా కలియ తిరిగి 3.5 కోట్ల మందిని తయారు చేస్తావు. బీసీల 42% రిజర్వేషన్ల చట్టాన్ని ఏమో మోడీ పోయి ఆడ కూర్చొని బిల్లు చేసుకోమంటావా? ఈ సాధన యుద్ధంలో నువ్వెందుకు పాల్గొనవో నువ్వు ప్రజల ముందు క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ పాయింట్, ఎందుకు పాల్గొనట్లే? కేసీఆర్ అనే వ్యక్తి అంతఃపురంలో ఉంటున్న అఘోర ఎందుకు బయటికి రావడంలే? ఆ అంతఃపుర అఘోర ఎందుకు ఈ సాధనలో పాల్గొనట్లే? ఎందుకు ఈ పోరాటంలో పాల్గొనట్లే? నేను కేసీఆర్ని ఈ సందర్భంగా ఒక మాట అడుగుతున్నా. దయచేసి మిత్రులారా, ఒక దృక్పథాన్ని అలవాటు చేసుకుందాం మనం. బీసీల సమస్య ఇది తెలంగాణ ప్రజల సమస్య కాదా అని నేను కేసీఆర్ని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఇది తెలంగాణ రాష్ట్ర సమస్య కాదా? తెలంగాణ రాష్ట్ర సమస్యే, నువ్వెందుకు బయటికి రావడం లే? మళ్ళొకసారి మీరు అర్థం చేసుకోవాలి, నీళ్లు నిధులు నియామకాల్లో కొద్ది తేడా పంపకాల్లో జరిగితే అది రాష్ట్ర సమస్య అయినప్పుడు 2.5 కోట్ల మంది బీసీల ఆత్మగౌరవ, వాళ్ళ సంపద, ఉద్యోగాలు, ఇస్సా, ఇజ్జతు, హుకుం అంతటికి సంబంధించిన ఒక ఆత్మగౌరవ ఇంత పెద్ద పోరాటంలో ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పాత్ర కలిగిన కేసీఆర్ ఈ సమస్య గురించి నువ్వు మాట్లాడట్లేదంటే ఇప్పుడు నిన్ను ఏ విధంగా విశదీకరించాలంటే, నువ్వు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది నీ వెలమరాజ్యం కోసమని నిరూపణ అయిపోయింది. ఎందుకు? ఈ సమస్య గురించి నువ్వు పోరాడలేదు కాబట్టి చాలా క్లియర్ అయిపోయింది. నువ్వు ఈ సమస్యలో ముందుండి నువ్వు దీనికి నాయకత్వం వహించి 3.5 కోట్ల మంది ప్రజల్లో పోరాటం తీసుకొచ్చి నువ్వు చట్టాన్ని 9th షెడ్యూల్లో పెట్టించినట్టయితే నువ్వు తెలంగాణ ప్రజల కోసం రాష్ట్రాన్ని తెచ్చినోడు అయ్యేవాడివి. ఇప్పుడు ఏమని మీ విశదీకరణ అయిపోయింది? నువ్వు ఈ సమస్య గురించి పోరాడకుండా, బయటికి రాకుండా, దీని గురించి మాట్లాడకుండా నువ్వేమనుకుంటున్నావు అంటే, ఆ బీసీ నాయకులు అంటే సేలబుల్ లీడర్సు, బీసీ నాయకులు అంటే వాడు ఎవడో సాంప్రదాయ ఎటిగుడ్డి నాయకులని నువ్వు సాంప్రదాయ నాయకులు చూసి అనుకున్నావు. కానీ ఇక్కడ కూర్చున్నది అగ్గి పిడుగులని గుర్తుపెట్టుకోవాలి.
అగ్ని పర్వతం అని గుర్తుపెట్టుకోవాలా. ఇది అణుబాంబు శబ్దం కన్నా అతి పెద్దది. హిరోషి నాగసాకి మీద పడ్డ అణుబాంబుల కన్నా పెద్ద ఉద్యమం బీసీఎస్సీ ఎస్టీల ఉద్యమం. ఇది ప్రజాస్వామ్య ఉద్యమం. ఇది.